హాయ్ శ్రీను, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. త్వరగా వచ్చినందుకు thanks sir. Sir, యంత్రాలతో వ్యవసాయం చేసే సమయం వచ్చింది. కానీ గతంలో మిషనరీలతో ఇద్దరం కలుసుకుంటే.
గతంలో కాదు శ్రీను, ఈసారి మన కోరమండల్ కంపెనీ యాన్మార్ అనే కంపెనీతో సంయుక్తంగా వైకాస్ అనే జేవీ ఫామ్ అయింది. మనకి పొలానికి అనుకూలంగా యాన్మార్ మిషన్లో కొన్ని మార్పులు చేసి తీసుకుని వచ్చారు. ఈసారి మైక్రో లెవెల్ ప్లానింగ్తో ముందుకెళ్దాం.
సరే సార్, మీరు చెప్పిన ప్లాన్ ద్వారా పోదాం సార్.
నాకు ముందుగా మీ విలేజ్ మ్యాప్ కావాలి.
అలాగే.
ముందుగా మనం ఈ విలేజ్ మ్యాప్ తీసుకుని ఎక్కడైతే చెరువులు ఉన్నాయి, ఎక్కడైతే పొలాలు ఉన్నాయి, రాళ్ళు ఉన్న ఏరియాలు కూడా మనం విడదీసి ట్రాన్స్ప్లాంటబుల్, నాన్ ట్రాన్స్ప్లాంటబుల్ కింద విడదీసుకుని ట్రాన్స్ప్లాంటబుల్ ఉన్న యాక్రేజెస్ దగ్గర ఫార్మర్స్ ఫోకస్ చేసి FMS booking చేయాలి. ఇది కాకుండా మన దగ్గర మిషనరీ ఆపరేట్ చేయడానికి సెపరేట్ మెకానిక్ ఉన్నాడు. వాళ్ళకి ముందుగా ట్రైనింగ్ ఇచ్చి కూడా ఫీల్డ్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం చేస్తాం. సో ఈ మైక్రో లెవెల్ ప్లానింగ్తో మనం ముందుకెళ్దాం.
సార్, మాకు ఈ మాత్రం చాలు సార్, మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
రోలింగ్.
ప్రతి రైతుని కలిసి వారిలో అవగాహన పెంచి రైతులను చైతన్యవంతులను చేసి ఈ యాంత్రీకరణ పద్ధతులను ముందుకు తీసుకెళ్తాం.
అడుగుదాం.
ఏంటి శ్రీను? హాయ్ హాయ్ నవీన్, ఇద్దరు కూర్చోండి. ఏంటి ఇద్దరు డల్గా ఉన్నారు, ఏంటి ప్రాబ్లం?
బుకింగ్ రావడం లేదు సార్.
బుకింగ్ రావట్లేదా? ఏంటి శ్రీను, 204 ఫార్మర్ మీటింగ్ పెట్టాం మనం, 46 గ్రూప్ మీటింగ్లు పెట్టాం, 28 విలేజ్ మీటింగ్లు పెట్టి రైతు సోదరుల మెకనైజేషన్ మీద అవగాహన తీసుకుని వచ్చి వాళ్ళని చైతన్యం చేశాం. అదే కాకుండా డీటెయిల్ విలేజ్ మ్యాప్లు తయారు చేసి ఎక్కడైతే ప్లాంటేషన్ వేయాలో ఎక్కడైతే వేయకూడదు అనేది ముందుగా మనం తెలుసుకున్నాం. ప్రతి విలేజ్లో ఒక రిఫరల్ ఫార్మర్ని ఐడెంటిఫై చేసి తన ద్వారా మిగతా రైతులు కూడా మెకనైజేషన్ పట్ల అవగాహన పెంచాం. అదే కాకుండా ఇండస్ట్రీ లేని బెస్ట్ ప్రైజింగ్ కూడా రైతు సోదరులకు ఇచ్చాం. స్టోర్ టీమ్కి సీజన్ ముందే ట్రైనింగ్ ఇచ్చాం. ఫార్మర్ ఫీల్డ్లో నారు పెంచిన దానికి సెపరేట్గా చూసుకోవడానికి ఒక మనిషిని కూడా ఏర్పాటు చేశాం. ఇన్ని చేసినా కూడా మీరు బుకింగ్ రావట్లేదు అంటున్నారు.
ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏంటి లాభం సార్? వర్షాలు పడకపోతే ఏం చేయలేం కదా.
వర్షాలు పడట్లేదని ఆగిపోవడం చాలా తప్పు. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. ముందు మీ విలేజ్ మ్యాప్లు తీయండి. Let's focus. ఇక్కడ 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 ఎక్కడెక్కడైతే బోర్వెల్స్ ఉన్నాయో అక్కడ బాగా ఫోకస్ చేసి బుకింగ్స్ తీసుకుని రండి. ఓకే?
అలాగే సార్, మీరు చెప్పినట్టుగా బోర్వెల్స్ ఏరియాను ఫోకస్ చేసి బుకింగ్ ఎక్కువ రావడానికి చూస్తాం sir.
Okay, very good, all the best.
ఇంతకుముందుకు మామూలుగా రోజు వారి రైతు కూలీలతోటి నాటేయించేవాడిని. ఖర్చు ఎక్కువ వచ్చేది. మామూలుగా టైంకు వచ్చేవారు కారు, వచ్చినా ఈల్డింగ్ రాకపోయేది, పెట్టుబడి ఎక్కువ వచ్చేది. ఇప్పుడు కోరమండల్ కంపెనీ వాళ్ళు కొత్తగా యామ్నార్ మిషన్ అని తీసిరు వరి నాటు వాళ్ళకు. మామూలుగా దీనివల్ల ఖర్చు తక్కువ వస్తుంది. ఒకరోజు మామూలు కనీసం 7-8 ఎకరాలు నాటేయగలుగుతుంది. రైతు కూలీ లెక్క చూసుకుంటే దీనికి చాలా ఖర్చు తక్కువ వస్తుంది. మామూలు ఇంతకుముందు 35 బస్తాలు 40 బస్తాలు వచ్చేది కష్టం ఉంది.
ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆనకాలం మాత్రం 45 బస్తాల వరకు వచ్చింది. ఈ యాసంగి మాత్రం 45 నుంచి 50, 55 దాకా రావచ్చు అని నా అంచనా ప్రకారం. ఈ యామ్నార్ మిషన్ ద్వారా కోరమండల్ కంపెనీ వాళ్ళు ఇక్కడ మాకు మంచి సపోర్ట్ ఇస్తారు. ఈ కోరమండల్ FMSకు ధన్యవాదములు.
యంత్రాల ద్వారా పంటలు బాగా పండినవి. Thanks to Coromandel FMS.
యంత్రాల ద్వారా 4 బస్తాలు అధికంగా పండింది. Thanks Coromandel FMS.
యాంత్రీకరణ వల్ల కూలీల కొరత తీరింది. Thanks to Coromandel FMS.
బాబాయ్, ఈ సంవత్సరం మన ఊర్లో పంటలన్నీ బాగా పండాయి. దీనికి కారణం గ్రోమోర్ వారి FMSA. అందుచేత మీరు కూడా తిరిగి మరలా మన ఊరు చేయండి. అందరం కలిసి ఇక్కడే వ్యవసాయం చేసుకుందాం.
సరైన సమయంలో సరైన డెసిషన్స్ తీసుకొని ప్రాపర్ ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్తో 1400 ఎకరాల కమిట్మెంట్ తీసుకొని దానిలో 623 ఎకరాలని బుకింగ్గా మార్చి 579 ఎకరాలను బెడ్డింగ్ వేసి చివరిగా 550 ఎకరాలు సక్సెస్ఫుల్గా ట్రాన్స్ప్లాంట్ చేయగలిగాము. దాని తర్వాత కూడా వారానికి ఒకసారి రైతు ఫీల్డ్కి వెళ్ళి అగ్రానమీ సర్వీసెస్ ఇస్తూ అధిక దిగుబడులు రావడానికి తోడ్పడుతున్నాము. ఈ సంవత్సరం ఈ స్ఫూర్తితో చేసిన తర్వాత ఇంతకు రెట్టింపు స్ఫూర్తితో వచ్చే సంవత్సరం కస్టమ్ హైరింగ్ సెంటర్స్ అనే ఒక నూతన కాన్సెప్ట్తో రైతులకి సేవ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.